మనం గురించి మాట్లాడదాం. మీకు తెలిసినటువంటి సమాచారం ఏంటి? ఆ డుబ్రీలో ఏం జరిగింది? జనరల్గా ఈ మధ్యకాలంలో నేను వినలే ఇలాంటి అంశానికి సంబంధించి షూటెడ్ సైట్ ఆర్డర్స్ ఇవ్వడం అనేది చాలా ఏమంటారు ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉన్నప్పుడే అంత తీవ్రమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఇది కూడా నిజంగా అంత సీరియస్ అంశం. మీరేం చెప్తారు?
దేశం ఆలోచన చేయాలా, దేశంలో మారుతున్న పరిస్థితులు, ఎదురవుతున్నటువంటి సవాళ్ళు ఈ దేశ ప్రజలు అస్సాం ముఖ్యమంత్రి గారి కఠిన నిర్ణయం తర్వాతనైనా ఆలోచన చేయాలని చెప్పేసి మొదటిగా మేము భావిస్తా ఉన్నాం. ఒక ముఖ్యమంత్రి అంత కఠినమైనటువంటి నిర్ణయాన్ని ప్రకటించిందంటే అంతర్గతంగా ఏ రకమైనటువంటి సవాళ్ళు విసురుతున్నారు ఈ దేశ వ్యతిరేక శక్తులు అనేటువంటిది ప్రధానంగా చర్చ జరగాల. ఈ రోజున దేవాలయాల మీద దాడి అంటే ఈ దేశం యొక్క సంస్కృతి మీద దాడి, ఈ దేశం యొక్క అస్తిత్వం మీద దాడి.
కరెక్ట్.
పనిగట్టుకొని దేవాలయాలను విధ్వంసం చేయాలనేటువంటి కుట్రలు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి.
అవును
అస్సాంలో సుమారు పద్దెనిమిది జిల్లాల్లో ఐదు శాతానికంటే తక్కువగా ఇవాళ హిందువులు పడిపోయింది జనాభా. దేశాల నుంచి వచ్చినటువంటి చొరబాటుదారులు, బంగ్లా చొరబాటుదారులు, రోహింగ్యా చొరబాటుదారులు గత అనేక సంవత్సరాలుగా ప్రభుత్వాల యొక్క ఓటు బ్యాంకు రాజకీయాల వల్ల అస్సాం యొక్క భౌగోళిక పరిస్థితులను ఏది జనాభాల విషయం లోపల మార్పు అయింది. దేశం ఒక అస్సామే కాదు, ఇవాళ దేశంలో మొన్న మూడు రోజుల క్రితం ఒక అంతర్జాతీయ నివేదిక కూడా వచ్చింది.
అవును
రకంగా ఇవాళ జనాభా, మతపరమైనటువంటి జనాభా అసంతులనం కారణంగా భారీ సవాళ్ళు ఇవాళ భవిష్యత్తు మనం ఎదుర్కోబోతా ఉన్నాం. కుట్రపూరితంగా ఈ యొక్క జనాభా అసంతులనం అనేక కుట్రలు దాగున్నాయి. ఇవాళ హిందువులను ఉద్దేశపూర్వకంగా మత కలాలు బక్రీద్ సందర్భంగా మనం దేశవ్యాప్తంగా చూస్తున్నాం. చట్టాలు ఉన్నప్పటికీ ఈ దేశం లోపల భారత రాజ్యాంగం స్పష్టంగా ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ రూపం లోపల డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారు అందించిపోయినప్పటికీ, అనేక చట్టాలు ఉన్నప్పటికీ హిందువులు పూజిస్తారు కాబట్టి గోవును హత్య చేస్తామనేటువంటి ఒక మతోన్మాదం, ఇస్లామిక్ మతోన్మాదం ఏ రకంగా ప్రవర్తించిందో మొత్తం దేశంలో అనేక ఉదాహరణలు ఉన్నాయి. అస్సాంలో కూడా మనం చూసినాం, హనుమాన్ మందిరంలో కూడా ఆవును కోసిన తర్వాత ఆ యొక్క భాగాలను దేవాలయంలో ఇసిరిపోయినటువంటి సంఘటన. దేవాలయాలను ధ్వంసం చేసేటువంటి కుట్ర జరుగుతుందనేటువంటిది ముఖ్యమంత్రి చాలా కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ తోటి చెప్పినటువంటి ప్రకటన అది.
అవును.
బెంగాల్లో మనం చూసాం మొన్నటి వరకు ఏం జరిగింది. వీళ్ళు పైకి చెప్తున్నటువంటి కారణం ఏంది? బెంగాల్ లోపట విద్యార్థి ఉద్యమము, రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమము ఆ దేశం లోపట. దాన్ని ప్రధానమంత్రి పదవి దిగిపోయిన తర్వాత అసలు ఎజెండా మనకు కనబడ్డది కదా, హిందూ వ్యతిరేక ఉద్యమం. దేవాలయాలను ఎట్లా ధ్వంసం చేసిండ్రు, ఏ రకంగా హిందూ యొక్క మహిళల పైన అకృత్యాలు జరిపిండ్రు.
ముర్షిదాబాద్లో ముర్షిదాబాద్లో అల్లర్లు.
మొన్న ముర్షిదాబాద్ లో మనం చూస్తాం, సంబాల్లో ఏం చేయాలనుకున్నారో చూస్తున్నాం, భాగ్యనగరంలో జరిగినటువంటి కుట్రలు ఏందో మనకు తెలుసు. దేశవ్యాప్తంగా వీళ్ళు మతకరమైనటువంటి అంతర్యుద్ధాన్ని సృష్టించాలనేటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. వక్ఫ్ బోర్డు బిల్లును వ్యతిరేకించేటువంటి ముసుగులో వల్ల ఈ దేశంలో అనేక కుట్రలకు తెరలేపేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇస్లామిక్ మతోన్మాదులు. సో భారత రాజ్యాంగం ప్రకారం మాకు మేము నడుచుకోము, షరియత్ లా ప్రకారం నడుచుకుంటాం, మా చట్టాలు మాకు కాకుంటే చేస్తే మేము దేశం లోపల అల్లకల్లోలం సృష్టిస్తామని చెప్పి అనేక మంది ఇస్లామిక్ మత గురువులు యథేచ్ఛగా ఛాలెంజ్ ఇస్తూ ఉన్నారు. మాకు షాహీన్ బాగ్ తయారు చేస్తామని అంటున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం చాలా స్పష్టంగా ఈ దేశం లోపల అంతర్యుద్ధాలను సృష్టించాలని చెప్పి హిందువులనే టార్గెట్ చేసుకొని వాళ్ళు ఆ రకమైనటువంటి దాడులకు పాల్పడారనేటువంటిది కళ్ళ ముందర ఉన్నటువంటి వాట వాస్తవం. అస్సాం ముఖ్యమంత్రి అక్కడ జాతీయవాద ప్రభుత్వం ఉంది కాబట్టి కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు.
అవును
ఇవాళ మా కొన్ని పద్దెనిమిది అందుకే చెప్పిన పద్దెనిమిది జిల్లాల లోపల హిందువులు అత్యల్ప సంఖ్యకు తగ్గిపోయినా ఇవాళ అక్కడ దేవాలయాల రక్షణ విషయంలో కానీ, గోవును ఎట్టి పరిస్థితుల్లో హిందూ దేవాలయాల పరిసరాల్లో కానీ, హిందూ మెజారిటీ ఏరియాలో ఎక్కడ కూడా పశువులను వధించడానికి వీల్లేదని ఇటీవలనే అస్సాం ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని తీసుకొని వచ్చింది. పశు సంపదను కాపాడడం లోపల, విశ్వాసాలను గాయపరచడం లోపల, అన్నిటికీ మించి ఇస్లామిక్ మతోన్మాద శక్తులు ఆటలు కట్టించడం లోపల ఓపెన్ గా అక్కడ మదర్సాల విషయం లోపల అనేక కఠిన నిర్ణయాలు తీసుకున్నాడు.
అవును
నేను ముల్లాలు మౌల్వీలను కాదు, అవసరం అనుకుంటే ఇంజనీర్లను తయారు చేస్తానని దమ్మున్న ముఖ్యమంత్రిగా ప్రకటించింది. ఈ దేశం యొక్క భద్రత, అంతర్గత భద్రతకు, ఎందుకంటే అవన్నీ కూడా సరిహద్దు రాష్ట్రాలు, మొదటగా ఎఫెక్ట్ అయ్యేటువంటి రాష్ట్రాలు.
అవును
బట్ అక్కడ పరిస్థితులు ఏ ఏ స్థాయికి చేరినాయో అవి చూసి దేశంలో మిగతా ప్రాంతాల్లో కూడా ఇటువంటి శక్తులను ప్రారంభ దశల్లోపనే అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణలో పర్టికులర్గా గడిచిన ముప్పై రోజులుగా దాదాపు ఇరవై మూడు సెంటర్లలో హిందూ నేతలను హత్య చేసేటువంటి దాడులు జరిగినాయి, హత్యాయత్నం దాడులు. దురదృష్టం మెయిన్ స్ట్రీమ్ మీడియాతో పాటు ఏ మీడియాకు దాడులు పాల్ దాడులు జరిగింది హిందువుల మీద కాబట్టి అవి కనబడలేదు, అవి కనబడలేదు. మా కార్యకర్తలు దాదాపు పద్నాలుగు మంది తీవ్ర గాయాలతోటి రాష్ట్రం లోపల చావు బతుకుల మధ్యన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఇస్లామిక్ మతోన్మాదులు చేసినటువంటి దాడుల లోపల.
పోలీసులు ఏమంటున్నారు సార్ ఈ విషయానికి సంబంధించి? కేసులు కేసులు
ప్రభుత్వము ప్రభుత్వము దాడులు చేసినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వము, దాడులకు పాల్పడ్డటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వము, చట్టాలను అతిక్రమించినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వము ఇవాళ అనేక మంది హిందుత్వవాదులను అక్రమ కేసులు పెట్టేసేసి జైల్లో పెట్టింది. సుమారు వంద మంది వాళ్ళ రాష్ట్రంలో దాదాపుగా అన్ని జైళ్ళల్లో ఉన్నారు. అతి తీవ్రమైనటువంటి నేరారోపణలు, వందకు డయల్ చేసినందుకు అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టినటువంటి ఉదాహరణ ఉంది. ఎక్కడో కాదు, ఇక్కడే మన లక్ష్మీపూరు మైలార్దేవ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధి లోపట దళితుల బస్తీ పైన మూకుమ్మడిగా ఇస్లామిక్ మతోన్మాదులు దాడులకు పాల్పడుతున్నారు. మూకుమ్మడిగా వాళ్ళ యొక్క ప్రాణాలను హరించేటువంటి ప్రయత్నము అక్కడ ఇల్లీ ఇల్లీగల్ స్లాటర్ హౌస్ల నుంచి తీసుకొచ్చినటువంటి మొత్తం ఆ వ్యర్థాలన్నీ తీసుకుపోయి దళితుల బస్తీలలో వేసిపోతా ఉన్నారు. మా ప్రాణాలు పోతున్నాయి, మాకు అంటురోగాలు వస్తున్నాయి, మా ఇక్కడ ఇది ఆపండి అని అడిగినటువంటి ఆ సమాజం పాపం అట్టడుగు పేద సమాజం, వాళ్ళకు నిరక్షరాస్యులు, రోజువారీ కూలీలు, వాళ్ళను అడిగినందుకు వందకు డయల్ చేసి అడిగినందుకు ఇరవై మూడు మంది ఇవాళ మనం గడిచిన వారం రోజులుగా చర్చ జరుపుకుంటున్న టైంలో కూడా జైల్లో ఉన్నారు, చంచల్గూడ జైల్లో. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి విధానం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం. దేశ సరిహద్దులకు రాజుగారు, దేశ సరిహద్దులకు వచ్చినటువంటి సమస్య ఏమీ లేదు. మొన్న మనం చూపెట్టినాం పాకిస్తాన్కి ఎట్లా బుద్ధి చెప్పాలనో అట్లా ఆపరేషన్ సింధూర్ తోటి మన సైనిక దళాల, త్రివిధ దళాల యొక్క శక్తి ఏందో మొత్తం ప్రపంచానికి చూపెట్టినాం.
ఆపరేషన్ సింధూర్.
ఇవాళ దేశ ప్రజలు ఎదుర్కొనేటువంటి అతిపెద్ద సవాల్ దేశ అంతర్గత భద్రత.
అవును.
ఇది కేవలం ప్రభుత్వాలకే వదిలేసి కాదు, కేవలం పోలీసులకే వదిలేయడం కాదు, ప్రతి పౌరుడు బాధ్యతగా ఈ యొక్క మతోన్మాద శక్తులు విసురుతున్నటువంటి ఛాలెంజ్ను ఎదుర్కోవాలి. నేను ఇంతకుముందే మీ చర్చ కంటే ముందు సైదాబాద్లో మా కార్యకర్త బ్రహ్మానందం అనేటువంటి మా కార్యకర్త హాస్పిటల్లో ఉంటే పరామర్శించి వస్తున్నా. ఎంఐఎం గుండాలు హిందువుల యొక్క అపార్ట్మెంట్లను, హిందువుల నివాసాలను కబ్జా పెట్టేటువంటి ప్రయత్నం చేస్తే వీరుడుగా పోరాడిండు, ఆ గుండాయిజాన్ని ఎదిరించి పోరాడిండు. ఆ ఘర్షణ లోపల బ్రహ్మానందం పైన కూడా హత్యాయత్నం జరిగింది, హాస్పిటల్లో ఉన్నాడు. నేను పరామర్శించి రాలేదు, అభినందించి వచ్చిన ఆ పోరాటానికి. నేను ఎందుకు మీ ద్వారా ఈ ఛానల్లో చెప్తా ఉన్నా అంటే, ఈ రకమైనటువంటి సవాళ్ళు మన మధ్యనే ఉన్నటువంటి మతోన్మాదులు విసురుతున్నారు కదా, వాటిని సమర్థవంతంగా సమాజం ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది, ఎదుర్కోవాలి. ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఈ సంస్కృతి పరిరక్షణ కోసం ప్రతి ఒక్క హిందువు ముందుకు కదలాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వము తెలంగాణ లోపల, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల లోపల కూడా ఇదే సంఘటన తెలుగు రాష్ట్రాల లోపల అయ్యుంటే పిచ్చోళ్ళు, మతి స్థిమితం లేనటువంటి వాళ్ళ మీద ఎత్తేద్దురు, దేవాలయాల మీద దాడులు జరుగుంటాయి.
అవును.
గడిచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ